Jyotishya Jnana Deepika ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో బహుద్రవ్యార్జన యోగము, బహుద్రవ్యార్జన యోగము అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. ఈ టైటిల్ ద్వారానే మనం అర్థం చేసుకోవాలి. బహుద్రవ్య అర్జన యోగము, బహు అంటే చాలా, ఎక్కువగా, చాలా విధాలుగా, ద్రవ్య అంటే ద్రవ్యము, డబ్బులు, అర్జన అంటే ఆర్జించడము, సంపాదించడము. బహుద్రవ్యార్జన యోగము అంటే చాలా విధాలుగా లేదా ఎక్కువగా డబ్బులు సంపాదించేటటువంటి యోగము. ఈ యోగము ఎవరికైతే ఉందో వాళ్ళు ఎక్కువగా డబ్బులు సంపాదిస్తారు, అధిక ధనార్జన బాగా ఉంటుంది, అంటే అధికమైనటువంటి ధనము కలిగి ఉంటారు, బాగా అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది. అంటే ఎప్పుడు ఏ కష్టంలో అనేవి ఉండవు, భవిష్యత్తు చాలా బాగుంటుంది, డబ్బులు బాగా సంపాదిస్తారు, భవిష్యత్తు అంతా బంగారు బాట ఉజ్వలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు బహుద్రవ్యార్జన యోగం ఉన్నటువంటి వారు. ఈ యోగం ఎలా కలుగుతుంది, అసలు ఏ గ్రహాల వల్ల కలుగుతుంది, ఏ భావాల వల్ల కలుగుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యోగం కలగాలంటే ముఖ్యంగా త్రీ ప్రిన్సిపల్స్ ఉంటాయి, మూడు సూత్రాలు. ఈ మూడు సూత్రాలు ఎప్పుడైతే సాటిస్ఫై అవుతాయో అప్పుడు ఈ యోగం కలుగుతుంది అని తెలుసుకోవచ్చు. ఆ త్రీ ప్రిన్సిపల్స్ లేక త్రీ మూడు సూత్రాలు ఏమిటి అంటే, లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉండుట, లగ్న లార్డ్ ద్వితీయ సెకండ్ పొజిషన్లో అంటే సెకండ్ భావంలో ఉండుట, లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉండుట, ద్వితీయాధిపతి లాభంలో ఉండుట, లాభం అంటే ఏంటి పదకొండు, ద్వితీయాధిపతి లాభంలో ఉండుట, లాభాధిపతి లగ్నంలో ఉండుట. ఈ మూడు ప్రిన్సిపల్స్, ఈ మూడు సూత్రాలు ఎప్పుడైతే సాటిస్ఫై అయిపోతాయో అప్పుడు వారికి బహు బహుద్రవ్యార్జన యోగము అనేటటువంటిది ఫామ్ అవుతుంది జాతకంలో చెప్పుకోవచ్చు. ఆ ప్రిన్సిపల్స్ ఏంటి? లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉండుట, ద్వితీయాధిపతి లాభంలో ఉండుట, లాభాధిపతి లగ్నంలో ఉండుట. ఈ మూడు సాటిస్ఫై అయితే అప్పుడు ఈ యోగం ఫామ్ అవుతుంది, వారికి అత్యధికమైన ధన సంపాదన ఉంటుంది. ఈ యోగం చూసేటప్పుడు ఆ గ్రహాల యొక్క బలాబలాల్ని కూడా చూడాలి, షడ్బలాల్లో వాటి బలాలు కూడా చూసుకోవాలి. మంచి బలాలు చాలా బాగున్నాయి, మంచి స్థితిలో ఉంది, యవ్వన స్థితిలో ఉంది అంటే వాళ్ళకి డబ్బులు బాగా ఇంకా ఎక్కువగా వస్తాయి. కాకుండా కొంత బలం తగ్గిందంటే డబ్బులు బాగుంటాయి, బట్ కొంత లిమిటేషన్ అనేది ఉంటుంది. చాలా బాగుంది అంటే లిమిటేషన్ లేకుండా ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు, కొంత లిమిటేషన్ ఉంటుంది, కొద్దిగా బలాలు తక్కువ ఉంటాయి. ఈ యోగం ఉన్న వాళ్ళు ఇందాకే చెప్పుకున్నాం, అధిక ధనవంతులు అవుతారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, ధనవంతులు అవుతారు, భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. అంటే ఏం చేయాలనుకున్నా సాధిస్తారు, ఏదనుకుంటే సాధిస్తూ ఉంటారు. అది ఎప్పుడు అనుభవంలోకి వస్తుందంటే జీవితాంతం డబ్బులు అనేవి సంపాదిస్తూ ఉంటారు, ఈ ధనానికి లోటు ఉండదు. ఆయా దశలలో ఆ గ్రహాలు అంటే లగ్నాధిపతి దశ కానీ, ద్వితీయాధిపతి దశ కానీ, లాభాధిపతి దశ కానీ, ఈ మూడు దశలు జరిగేటప్పుడు వీరికి ఇంకా సక్సెస్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సమ్ చేంజ్ అనేది వస్తూ ఉంటుంది, అంటే పాజిటివ్ చేంజ్. ఆ టైంలో ఏదైనా డబ్బులు రావడం కానీ, వ్యాపారంలో లాభాలు రావడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, ఆ దశ అంతర్దశలు జరిగేటప్పుడు ఇంకాస్త ఉజ్వలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే జీవితం మొత్తం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకు అనుకుంటే లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉన్నాడు. లగ్నాధిపతి ఏంటంటే సెల్ఫ్, తను ఏంటి అనేది, అది వెళ్ళి ద్వితీయ భావంలో పడిందంటే కుటుంబము, డబ్బు, వాక్కు. వాక్కు బాగుంటుంది, కుటుంబంతో బాగుంటుంది, డబ్బులు బాగా సంపాదిస్తారు. డబ్బులు సంపాదించాలి అనేటువంటి డిటర్మినేషన్ అనేది బాగా ఉంటుంది. ఎప్పుడైతే లగ్నాధిపతి ద్వితీయంలో పడిందో డబ్బులు బాగా సంపాదించాలి అనేటటువంటి డిటర్మినేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా అయినా కష్టపడి సంపాదించాలి అని మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అది బాల్యం నుంచి ఉంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి ద్వితీయ భావంలో ఉన్నాడు కాబట్టి. అంతేకాకుండా ద్వితీయాధిపతి లాభంలో ఉన్నాడు. లాభం అంటే ఏంటి? డబ్బులు, లాభాలు, బిజినెస్, ఏ విధంగా మనం ప్రొడక్టివిటీని ఇంక్రీజ్ చేయొచ్చు, ఇటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సో అటువంటి ద్వితీయాధిపతి లాభంలో ఉన్నారు. సో డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బులు బాగా వృద్ధి చెందుతాయి, షేర్ మార్కెట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఎలా ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు పెరుగుతాయి, ఇటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకంటే. అదే బుధుడు అయ్యారనుకోండి వీళ్ళకి ఇంకా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. డబ్బుల్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏ టైంలో ఇన్వెస్ట్ చేయాలి, మళ్ళీ షేర్ మార్కెట్ అయితే ఎక్కువ ఎప్పుడు ఎప్పుడు రిటర్న్స్ ఎక్కడ బాగా వస్తాయి, ఇవన్నీ వీళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంటుంది. దాని ద్వారా కూడా మంచి డబ్బులు సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. లాభాధిపతి లగ్నంలో ఉన్నాడు మళ్ళీ, అంటే లాభాధిపతి లగ్నంలో ఉంటే ఇప్పుడు వాళ్ళ ఆలోచనలంతా లాభాల గురించి ఉంటుంది. డబ్బు ఎలా సంపాదించాలి, ఆ సంపాదించాలంటే డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేసిన డబ్బుల్ని ఎలా రిటర్న్స్ తీసుకోవాలి, ఎలా దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి, ఈ ఆలోచనలన్నీ ఎక్కువగా ముడిపడి ఉంటాయి. సో లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతి మూడు ఇంటర్చేంజ్ అయ్యాయి కాబట్టి వీళ్ళ ఆలోచనలన్నీ డబ్బుల గురించి బాగా ఉంటాయి. దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఎలా అయినా డబ్బులు సంపాదించాలి, బిజినెస్ చేస్తారు, షేర్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తారు, రియల్ ఎస్టేట్లో ఉంటారు, ఇవన్నీ చేసి డబ్బులు బాగా సంపాదిస్తారు. ఏవి ఎక్కువగా చేస్తారంటే ప్లానెట్స్ చూసుకోవాలి. మార్స్కి ఎక్కువగా సంబంధం పడింది అంటే ఎక్కువగా రియల్ ఎస్టేట్ ద్వారా కానీ అగ్రికల్చర్ ద్వారా ద్వారా కానీ సంపాదిస్తూ ఉంటారు. బుధుడికి పడిందంటే బిజినెస్ ద్వారా సంపాదిస్తారు. ఈ విధంగా చూసుకుంటూ ఉండాలి యోగాలను చూసినప్పుడు. ఎటొచ్చి ఆయా గ్రహాల యొక్క బలాబలాన్ని పరిశీలించాలి. బలాలు మూడు గ్రహాలకి బాగున్నాయంటే లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, లాభాధిపతి, మూడింటికి బలాలు బాగుంటే చాలా బాగా సంపాదిస్తారు. ఒకదానికి గ్రహం బలం తగ్గిందంటే ఆయా దశల్లో కానీ కొంత లిమిటేషన్ అనేది కొంత ఉంటుంది. అది ఏ గ్రహం పడింది, దానికి సంబంధం ఏంటి, లాభాల్లోనా, ద్వితీయంలోనా, లగ్నంలోనా బలం ఎంత ఉంది, కొంత తగ్గిందంటే కొంత లిమిటేషన్ అనేది ఉంటుంది. అంతేకాకుండా వాటిపైన పాపగ్రహ దృష్టి ఉండకపోవడం మంచిది. ఒక ఉదాహరణకి శని సంబంధం పడింది, కొంత స్లో డౌన్ అవుతుంది ప్రోగ్రెస్, కొంత స్లో డౌన్ అవుతుంది. సంపాదించడం చెప్పరు, జీవితాంతం డబ్బులు సంపాదిస్తారు, డబ్బులు బాగా కూడబెడతారు. బట్ శని యొక్క దృష్టి కొంత ఉంది, లేక శనితో కొంత సంబంధం పడింది అంటే కొంత స్లో డౌన్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని అనేది డిలేడ్ ప్లానెట్. లక్ష రూపాయలు సంపాదించే టైంలో ఒక డెబ్బై వేలే వస్తాయి, ముప్పై వేలు మెల్లిగా వస్తూ ఉంటాయి. బట్ ఆ తర్వాత జీవితాంతం అనేది ఇస్తూ ఉంటాడు. అదే రెట్రోగ్రేడ్ అయిన శని అయితే చాలా ఎక్కువగా ఇస్తాడు. కాకుండా నార్మల్గా ఉండేటువంటి శని అయితే, నార్మల్గా ఉండేటువంటి శని పడితే కొంత స్లో డౌన్ అవుతుంది అని చెప్పుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కన్సల్టేషన్ కోసం నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటారో కింద కనిపించేటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్ డీటెయిల్స్ మాట్లాడుకుని కన్సల్టేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలని ఇంట్రెస్ట్తో ఉన్నారో వాళ్ళు కూడా ఈ నెంబర్కి రీచ్ అవ్వడం జరిగితే దాని గురించి కూడా డిస్కస్ చేసి ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.